మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు మీరు ఈ యూనివర్స్ మెసేజ్లో అద్భుతమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ను మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ సందేశం మీకు అర్థమవుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే, నిశ్శబ్దాన్ని వినండి, మీరు నిశ్శబ్దాన్ని వినండి అని చెప్తుంది. అంటే మౌనంగా ఉండండి, నిశ్శబ్దాన్ని వినండి అని చెప్తుంది మిత్రులారా. ఈరోజు మీరు ఇక్కడ ఇప్పుడు ఈరోజు మీరు వింటున్న మాటలు ఇవి కాకతాళీయం మాత్రం కాదండి, కాకతాళీయం మాత్రం కాదు my dear friends. ఇది విశ్వం మీకు పంపిస్తున్న ఒక సంకేతం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మనం ఎప్పుడు బయట ప్రపంచంలోని శబ్దాలను వింటూ ఉంటాం, కానీ మన లోపల వినిపించే ఆ చిన్న స్వరాన్ని, విశ్వం మనకిచ్చే సందేశాన్ని పట్టించుకోం. ఇది చాలా కీలకం మిత్రులారా. మీ యొక్క గెలుపు ఖాయం అని విశ్వం చెబుతుంది. విశ్వం నీతో మాట్లాడుతుంది, మీలో చైతన్యం వస్తుంది, మీ గెలుపు ఖాయం అని చెప్తుంది మిత్రులారా. మీరు ఈ క్షణం నుండి మీ యొక్క పాత జీవితం ముగిసిందని నమ్మండి, కొత్త అధ్యాయం మొదలవుతుంది మీ జీవితంలో అని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు గత సంఖ్యలను తెంచుకోండి, అంటే గతాన్ని పట్టుకొని ఉండకండి, గత సంఖ్యలను గతంలో బ్రతకకండి, గతం గత అనే విషయాన్ని తెలుసుకోండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. వైఫల్యం అనేది మీ గతంలో జరిగిన ఒక వైఫల్యం అనేది అది మీకు ఒక పాఠం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. చాలామంది గతంలో జరిగిన తప్పులను తలుచుకుంటూ ఈ రోజును వృధా చేస్తారండి. విశ్వం మీకు ఒకటే చెబుతుంది, గతం ఒక గ్రంథాలయం లాంటిదని గుర్తుపెట్టుకోండి. అక్కడి నుండి పాఠాలు నేర్చుకో, కానీ అక్కడే నివాసం ఉండకని విశ్వం చెబుతుంది మిత్రులారా. మీకు విశ్వం ఏం చెప్తుందంటే, కష్టాలు ఎందుకు వస్తాయో తెలుసా మీకు? వజ్రాన్ని మెరుగు పెట్టాలంటే రాపిడి తప్పదు అన్న సంగతి మీకు తెలుసు కదా. మిమ్మల్ని మీరు ఒక అద్భుతమైన శిల్పంగా మార్చుకోవడానికి ఈ కష్టాలు మీకు ఒక ఉల్లి దెబ్బలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీ బాధను బలహీనత కాదు, ఇంధనంగా మార్చుకోండి. మీ యొక్క బాధను బలహీనతగా కాదు, ఒక ఇంధనంగా మార్చుకోండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. మీరు ఎప్పుడైతే మానిఫెస్టేషన్ చేశారో, మీరు అడుగు, నమ్ము, విశ్వసించు అని ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో, మీరు దేని గురించి అయితే గాఢంగా ఆలోచిస్తారో విశ్వం మీకు అదే ఇస్తుందనే సూత్రాన్ని తెలుసుకుని మిత్రులారా, ఆ సత్యాన్ని నమ్మండి. మీరు దేని గురించి అయితే గాఢంగా ఆలోచిస్తారో విశ్వం మీకు తదాస్తు అంటుంది. అంటే మీరు మంచి ఆలోచిస్తే మంచి వస్తుంది, నా వల్ల కాదు అంటే విశ్వం తదాస్తు అంటుంది. అదే మీరు నేను విజేతను అని మీరు నమ్మితే అన్నీ మీకు లభిస్తాయని నమ్మండి. మీరు నమ్మితే మీరు విశ్వ మార్గాలను మీరు వెతుకుతున్నట్లు విశ్వం మీరు వెతుకుతున్నట్లు విశ్వం మీకు ఇవ్వడానికి విశ్వం కూడా మీకోసం వెతుకుతుందని నమ్మండి మిత్రులారా. మీరు ప్రతిరోజు పాజిటివ్గా ఉండేలా ప్రాక్టీస్ చేయండి. గ్రాట్యుట్యూడ్, కృతజ్ఞత చెప్పే విధానాన్ని మీరు అలవర్చుకోండి. మీ దగ్గర ఉన్న చిన్న విషయాలకు కూడా thanks చెప్పండి మిత్రులారా. విజువలైజేషన్ చేయడం అంటే ఊహించుకోవడం అనే సూత్రాన్ని తెలుసుకోండి. మీరు సాధించాలని అనుకున్న లక్ష్యాన్ని కళ్ళ ముందు చూసుకోండి మిత్రులారా. సందేహం ఉన్న చోట సృష్టి జరగదు అని పూర్తి నమ్మకంతో అడుగు వేయండి మిత్రులారా. సందేహం ఉన్న చోట మీరు ఏమీ సాధించలేరు అనే పూర్తి నమ్మకాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మీరు సోమరిపోతులను మెచ్చదని గుర్తుంచుకోండి. విశ్వం ఎప్పుడు కూడా సోమరిపోతులను అంటే నెగటివ్ మాట్లాడే మాటలను ఎప్పుడు కూడా విశ్వసించదంటే వాళ్ళకి ఏమి ఇవ్వదంట. అంటే వాళ్ళు ఏదైతే ఆలోచిస్తారో అదే ఇస్తుందని దాని అర్థం మిత్రులారా. కేవలం మీరు ఆలోచిస్తే సరిపోదు, ఆ ఆలోచనలకు అడుగులు తోడవ్వాలి, మీరు ముందుకు వెళ్ళాలి, ప్రయత్నం చేయాలి. అప్పుడే విశ్వం మీకు తలుపులు చూపిస్తుంది, దారి చూపిస్తుంది, దారి చూపిస్తుందని నమ్మాలి మిత్రులారా. మిత్రులారా, మీ కష్టానికి ఫలితం వెంటనే మీకు రాకపోవచ్చు, కానీ విశ్వం ఏ ఒక్కరి శ్రమను తప్పుగా ఉంచుకోదు, అప్పుగా ఉంచుకోదని గుర్తుపెట్టుకోండి. విశ్వము ఏ ఒక్కరి శ్రమను అప్పుగా ఉంచుకోదంటే మిత్రులారా, వడ్డీతో సహా తిరిగి ఇస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సూర్యుడు ప్రతిరోజు మేఘాల వెనుక దాగి ఉన్నా కూడా తన ప్రకాశాన్ని కోల్పోడు. మీరు కూడా మీ సమయం వచ్చే వరకు నిలకడగా పనిచేయండి, కన్సిస్టెన్సీగా పనిచేయండి మిత్రులారా. మీరు ధైర్యంగా ఉన్నప్పుడు ఓడిపోతామని భయాన్ని మీరు వదిలేయండి. ఓటమి అనేది గెలుపుకు వెళ్ళే దారిలో ఒక మలుపు మాత్రమే గుర్తుంచుకోండి మిత్రులారా. ఇప్పుడు మీరు సక్సెస్ అయ్యే రోజు వచ్చింది. మీ వంతు విశ్వం మీకు ఆశీర్వదించే వంతు అని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక కొత్త వ్యక్తిగా మారాలి. మీ కళ్ళల్లో మెరుపు, మీ గుండెల్లో ధైర్యం ఉండాలి. విశ్వం మీకు మీ గుండెల్లో ధైర్యం, మీ కళ్ళల్లో మెరుపు ఉంటే, విశ్వం మీరు నిజంగా నమ్మితే విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని నమ్మండి మిత్రులారా. మీకు కావలసినవన్నీ ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా తీసుకోవడానికి విశ్వం అడుగుతుంది మిత్రులారా. నేను సిద్ధంగా ఉన్నాను అని గట్టిగా అనుకోండి, పాజిటివ్ మాటలు చెప్పుకోండి మిత్రులారా. మీ ప్రయాణం ఇప్పుడే మొదలైందని నమ్మండి. వెనక్కి తిరిగి చూడకండి. మీరు పుట్టింది చరిత్ర చదవడానికి కాదు, చరిత్ర సృష్టించడానికైనా సత్యాన్ని తెలుసుకోండి. మీ సామ్రాజ్యాన్ని మీరే నిర్మించుకోండి మిత్రులారా. మీ సామ్రాజ్యాన్ని మీరే నిర్మించుకోండి. మీతో ప్రతిదీ అవుతుంది. మీరు సాధించలేనిది ఈ భూమి మీద ఏమీ లేదు అని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. యొక్క ఆలోచనలకు గొప్ప శక్తి ఉంది అన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మీతో మాట్లాడుతుంది. మీరు ఒంటరి వారు కాదు. మీ కోరికలకు రహస్య సంకేతాలు విశ్వం మీకు పంపుతుందని నమ్మకాన్ని జయించండి. నమ్మకం ఉంచుకోండి మిత్రులారా. నమ్మకంతో మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించండి మిత్రులారా. మీరు విశ్వం మంచి రోజులు రాబోతున్నాయని విశ్వం మీకు ఇస్తుందని నమ్మండి మిత్రులారా. మీకు విశ్వము మీకు సంకేతాలు ఇచ్చినప్పుడు 5 ప్రధాన సంకేతాలు ఇస్తుందంటే మిత్రులారా నమ్మండి. అవి ఎలా ఉంటాయంటే రిపీటెడ్ నంబర్లు 111, 444, 555, 777 ఇలా రిపీటెడ్గా మీకు ఆ నంబర్లు కనిపిస్తే మీరు చాలా ఐడియాలు వస్తాయి. మీరు పాజిటివ్ పీపుల్ని కలుస్తారన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు విన్ అయ్యడానికి చాలా దగ్గరలో ఉన్నారు. మీ ఇన్నర్ పీస్ సంకేతాల రూపంలో పెంపొందించుకోండి. మీరు ఇన్నర్ పీస్ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. అప్పుడే విశ్వం మీ వెనుకల వస్తుంది. మీరు అడిగినవన్నీ కూడా ఇవ్వడానికి మిమ్మల్ని దీవిస్తుందని నమ్మండి మిత్రులారా. మిత్రులారా, మీరు ఏ పని చేసినా, మీరు ట్రేడింగ్ చేసినా, ఇంకేదైనా చేసినా కూడా నేను సక్సెస్ అవుతానని నమ్మినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని మిత్రులారా, విశ్వం మీకు గైడ్ చేస్తుంది, కానీ మీరు విజువలైజ్ చేయాలి. నాకు వస్తుంది, నాకు మంచి జరిగిందని మీరు ముందే ఊహించుకోవాలంటే మిత్రులారా, ఆలోచనలకు అంత శక్తి ఉందంటే మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఆలోచన శక్తి అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో మీకు వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు విజువలైజేషన్ టెక్నిక్ అలవర్చుకున్నారో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సిద్ధాంతం ద్వారా మీ ఆలోచనలు పాజిటివ్గా మారి అవి రియాలిటీని క్రియేట్ చేస్తాయంట మిత్రులారా. అంటే మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరుతుందంట మిత్రులారా.
నేను సంపన్నంగా ఉన్నాను, నేను సంపన్నంగా ఉన్నాను, విశ్వం నాకు సపోర్ట్ చేస్తుంది అని ప్రతిరోజు ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ పలకండి. నేను సంపన్నంగా ఉన్నాను, విశ్వం నాకు సపోర్ట్ చేస్తుంది అని ఒక 21 డేస్ ఛాలెంజ్గా మీరు రిపీట్ చేయండి వర్డ్స్ని. అప్పుడు మీలో ఉన్న నెగటివ్ థాట్స్ అన్నీ కూడా హీల్ చేస్తాయి మిత్రులారా. హీల్ మీరే చేయండి. నేను హీల్ అవుతున్నాను, నాలో నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది, నాలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నేను అన్నీ సాధిస్తాను, అది సాధించే శక్తి విశ్వం నాకు ఇస్తుంది అని మీరు ఎప్పుడైతే పాజిటివ్గా అపర్మేషన్ చేసుకుంటారో, అఫర్మేషన్ చేస్తారో ఖచ్చితంగా విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మీ యొక్క కోరికలను నెరవేరుస్తుందంటే మిత్రులారా నమ్మండి. మిత్రులారా, మీరు కనుక నెట్వర్క్ మార్కెటింగ్లో కనుక సక్సెస్ అవ్వాలనుకుంటే నెట్వర్క్ మార్కెటింగ్లో మీకు టీం వచ్చిందని, నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ అవుతున్నారని, చాలా మంచి పొజిషన్లో ఉన్నారని, లీడర్షిప్ స్కిల్స్ మీరు నేర్చుకుంటున్నారని, దానికోసం విశ్వం మీకు సపోర్ట్ చేస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు సపోర్ట్ తీసుకోండి. విశ్వం సపోర్ట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ గోల్స్ అన్నీ నెరవేర్చుకుంటారు. మీ గోల్స్ మీరు నెరవేర్చుకోవాలంటే విజువలైజేషన్ టెక్నిక్ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అని నమ్మండి మిత్రులారా. మీ గోల్స్ ఉంటే చాలు. మీరు గోల్స్ ఉండాలంటే మీరు 2026లో ఒక 10 లక్షలు 20 లక్షలు సంపాదించాలనుకుంటే దాన్ని ముందుగా మీరు నెలకు 20 లక్షలు సంపాదించాలనుకుంటే 6 నెలలకి ఎంత, 3 నెలలకి ఎంత, నెలకెంత అని మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ పెట్టుకున్నప్పుడు మీరు అది సాధిస్తారని నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడే మీ యొక్క కోరిక నిజమవుతుంది. విశ్వం దానిని నిజం చేస్తుందని నమ్మండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉంటుందనే సత్యాన్ని తెలుసుకోండి. మీరు విజువలైజేషన్ చేస్తే విశ్వం మీ ప్రయత్నాలకు బ్లెస్సింగ్ ఇచ్చి అవి నిజమయ్యేలా చేస్తుందని నమ్మండి మిత్రులారా. మీకు కనుక మీరు చేసే పనిలో మీకు డౌట్స్ ఉంటే విశ్వం అదే తదాస్తు అంటుంది మిత్రులారా. అందుకే ఎప్పుడు కూడా నేను సక్సెస్ అవుతున్నాను, నాకు మంచి జరుగుతుంది, నేను ధనవంతుణ్ణి అని ప్రతిరోజు అనుకోండి మిత్రులారా. రోజు 24 గంటల్లో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేయండి. అంటే మీరు ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే ఎందులో అయితే ఏ సెక్టర్లో అయితే సక్సెస్ కావాలనుకుంటున్నారో ఆ సెక్టర్కి సంబంధించిన నాలెడ్జ్ని డెవలప్ చేసుకోండి. ఆ సెక్టర్లో స్కిల్స్ని సంపాదించండి మిత్రులారా. నమ్మండి, మీరు ప్రయత్నించండి, బిలీవ్ చేయండి, విజయం మీకు తప్పకుండా వస్తుంది. విజయం మీకు ఖచ్చితంగా విశ్వం మీకు తప్పకుండా విజయాన్ని ఇస్తుందని నమ్మండి. మీ జర్నీ స్టార్ట్ చేయండి మిత్రులారా. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ మాత్రమే థింక్ చేయండి, ప్రయత్నం మాత్రం ఆపకండి. ప్రయత్నం చేసిన వాళ్ళు ఈ విశ్వంలో ఓడిపోయిన దాఖలాలు లేవు మిత్రులారా. ఎందుకంటే విశ్వం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకే తోడుగా ఉంటుందన్న సత్యాన్ని తెలుసుకోండి. మీరు కూడా ప్రయత్నం చేసి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో దాన్ని సాధిస్తారని, అలా సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా ఉన్నత ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఎదుగుతారని, వెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ విశ్వం మీకు తోడుగా ఉంటుందని బిలీవ్ చేస్తూ మిత్రులారా ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, ధన్యవాదాలు.